జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
తప్పకుండా ప్రతి వారు లేనప్పుడు తీసుకురండి, ఎవరికైనా ఇవ్వగలుగుతారని చెప్పేసి మన నియోజకవర్గం వరకే, మన బయట వాళ్ళకి వస్తే మనం ఇవ్వలేము. ఎందుకంటే ఆ స్థాయికంగా
రైట్. నిలబడ. రైట్. పార్ట్నరా? రైట్. రైట్.
YCP అధినేత శ్రీ వై జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు మన ఆదోని ప్రియతమ నేత వై సాయిప్రసాద్ అన్నగారికి పాదాభివందనలు చేస్తూ, మనకి గుర్తింపుగా చూస్తూ ఇప్పుడు మనకి పదవులు ఇచ్చినారు.
ఏం పదవి ఇచ్చినారు మీకు?
మండలంలో పంచాయతీరాజ్ పదవి.
ఇన్ఛార్జి why Sai Reddy ఆయన మమ్మల్ని గుర్తించినందుకు ఆయనకు మేము కృతజ్ఞతగా చేస్తుంటాము.
పార్టీ కోసం కష్టపడి పని చేస్తాను. అంతేకాకుండా ఈ మండలంలో మొత్తం మరి మా ఎస్సీలను మోటివేట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఏం అందించాడు, ఇప్పుడున్నటువంటి మాటల ప్రభుత్వం ఏ రకంగా ఉందో వివరించి చెప్పి మరి 2029 ఎన్నికల్లో కూడా మరలా సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఇక్కడ ఎమ్మెల్యే చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేటువంటి వరకు కూడా నేను కృషి చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. ఈరోజు నా మోటో అంతా కూడా 2029లో సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేసేటువంటి విధంగా నేను పార్టీకి పనిచేస్తాను. అందరి సూచనల మేరకు ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారి పార్టీ ఆదేశానుసారం నేను పనిచేసి మండలంలో ఖచ్చితంగా నా వంతు సహకారం చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా సాయి ప్రసాద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నాగప్ప, ఆదోని మండల ఎస్సీసెల్ అధ్యక్షుడు.
జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, అలాగే మన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు నన్ను బూత్ కమిటీ మెంబర్గా చేసేందుకు వాళ్ళకి ధన్యవాదాలు. ఇప్పుడు మేము పదవి అనేది కాదు, మాకు ఈ పదవులు ఇస్తే ఇవ్వకుండా ఉంటే కూడా మేము జగన్మోహన్ రెడ్డికి కానీ సాయి ప్రసాద్ గాని వెన్నంటే ఉండు మేము ఎప్పుడు.